నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. మేడిగడ్డ సిరీస్లో భాగంగా ఇవాళ మేడిగడ్డ గురించి మళ్ళీ మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే మేడిగడ్డ సంఘటన జరిగి సరిగ్గా రేపటికి మూడు నెలలు అవుతుంది. అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం ఆరు ఇరవైకి జరిగింది ఇన్సిడెంట్. ఆ రోజు రాత్రంతా దాని మీద యాక్టివిటీ నడుస్తూనే ఉంది. ఆ, రామగుండం ఇంజనీరింగ్ చీఫ్ ఇంజనీర్ ఆయన వచ్చి మాట్లాడాడు, ఎల్ఎన్టీ వాళ్ళు వచ్చి మాట్లాడారు, అఫీషియల్స్ గవర్నమెంట్ ఇదంతా ఇచ్చేసింది. And soon after that government ఏం చేసిందంటే అక్కడికి ఎవరిని వెళ్లకుండా కట్టడి చేసింది. ఎప్పటి వరకు? ఆల్మోస్ట్ అక్టోబర్ ఇరవై ఒకటి తర్వాత నుంచి కేవలం hi-fi political leaders like Kishan Reddy or Rahul Gandhi and Revanth Reddy, ఇట్లా కొద్దిమంది మాత్రమే అక్కడికి వెళ్ళగలిగారు. కానీ no other person was allowed. That is one. సరే, అంటే వీళ్ళు మిగిలిన వాళ్ళు వెళితే అక్కడ ఏమైనా జ- అక్కడ జరిగింది వీళ్ళు ఏమైనా చెప్పలేదు అంటే అదే. But it was strictly put in controlled region, right? Second, అక్కడ ఇన్సిడెంట్ ఏం జరిగింది అనేది ఓకే, ఈ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ చెప్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ అఫీషియల్స్ చెప్తున్నారు. ఆ, కి- ఇసుక కింద కొట్టుకుపోయింది, పి పిఎస్ కింద కూగిపోయి బ్రిడ్జ్ కింద దిగింది, what ever it is, ఇవన్నీ బాగున్నాయి. కానీ జరుగుతున్నది ఏమిటి అంటే ఎందుకు జరిగింది అనే దాని మీద various observations, various opinions are coming up from central government officials, state government officials and irrigation experts. అందరూ తలొక కారణము చెప్తున్నారు. But so far nobody has came forward with any specific reason. ఈ కారణంగా మాత్రమే మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది అనేది వాళ్ళు ఇప్పటికి కూడా చెప్పలేకపోతున్నారు. ఎవరిని అడిగినా కూడా ఏం చెప్తున్నారంటే there are many issues that are beyond our expected, our imaginations or our wild guess. అసలు మే- అంటే ఈ- ఈ- ఇట్లా జరిగే అవకాశం ఎందుకుంది, జరిగితే ఎందుకు జరిగింది అనేదాన్ని ఎప్పటికీ చెప్పలేకపోతున్నాం. నిన్న మొన్న ఒక ఇంజనీర్తో మాట్లాడితే జస్ట్ what he's telling అంటే another dimension for the incident. ఆయన ఏం చెప్తున్నాడు, sir, three Kaleshwaram is Triveni Sangamam, Godavari, Pranahita and and Saraswati river. Saraswati river is and under, an underground river that passes through it. So it used to be there around five to six thousand years. It was not now, but maybe its impact might also be there on this one. That is one angle. Other angle he told me is that the weight of the bridge is so heavy that it itself collapsed, unable to bear the weight. So అంటే ఇవన్నీ కూడా ఓదానికి ఓదానికి రీజన్స్ చెప్తున్నారు, కానీ ఎగ్జాక్ట్గా రీజన్ ఏమిటో చెప్పలేకపోతున్నారు. ఎగ్జాక్ట్ రీజన్ చెప్పకుండా అసలు వీళ్ళు ప్రాబ్లం ఎట్లా అడ్రస్ చేస్తారు అనేది it's a common question being raised by many. Yes, ఇప్పుడు అనారోగ్యం వచ్చింది, అనారోగ్యానికి what is the reason అనేది చేస్తే you can address the problem. If not, you can suppress it, but you can't address this. So ఇక్కడ కూడా పరిస్థితి ఏమిటి అంటే, ఇది అక్కడ ఏం జ ఎలా జరిగింది, దాని కింద ఇసుక కొట్టుకుపోయింది, that is the prime reason. దానితో పాటు ఇంక మిగిలినవన్నీ యాడ్ అయ్యాయి. సో ఇసుక కొట్టుకుపోవడానికి రీజన్ ఏమిటి అంటే, అంటే వాటర్ ఏ ఫోర్స్తో వస్తుంది, దాని వెలాసిటీ ఏమిటి, అది ఎంత దీన్ని అంటే ఇసుకని తనతో పాటు తీసుకుపోతుంది ఆ ప్రవాహంలో అనేది వీళ్ళు చెప్పలేకపోతున్నారా? ప్లస్ రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటిలో కూడా ఫ్లడ్స్ వచ్చాయి. ఇరవై రెండులో వాట్ ఇరవై what they told is in one year it was twenty four lakh cusecs. That's అంటే the bridge was constructed, I mean the dam was constructed for twenty eight thousand cusecs capacity to withstand, but twenty four thousand cusecs వచ్చింది, అప్పుడే ఇదైంది. సో అంటే అంత ప్రవాహం వచ్చినది కొట్టు అది కొట్టుకుపోయిందా? ఈ వీటిలో ఏదో ఒక రీజన్ అంటే స్పెసిఫిక్గా రీజన్ చెప్పలేకుండా ఆర్ దాన్ని బహిర్గతపరచకుండా ఎదుగుతున్నారు. So there are so many questions that are not answered even after three months of the incident. That is the bad part on the state government as well as the central government, because they have to come, come up with the, why it had happened. Me Avadhani.